ఈ రోజు నుండి ఆంధ్రప్రదేశ్ని రాజకీయ సునామీ చుట్టేయబోతోంది. కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ శాసనసభతో పాటు దేశ పార్లమెంటు కూడా ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయబోతుంది. మరొక వైపు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇడుపులపాయకి వెళ్తూ ఉన్నారు. అక్కడ నుండి వాళ్ళ పార్టీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థుల అందరి పేర్లు 175 శాసనసభ నియోజకవర్గాలకు, 25 పార్లమెంటు నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించబోతూ ఉన్నారు. అండ్ ఇమ్మీడియట్లీ ఏమంటారు 18th నుండి తాను ఎన్నికల ప్రచారంలోకి దూకేస్తూ ఉన్నారు. ఇప్పటికే వైసీపీ 70 పైగా అసెంబ్లీ నియోజకవర్గాల్లో కొన్ని మార్పు చేర్పులు చేశారు. అండ్ మిగిలిన చోట్ల కూడా మరీ ఎక్కువ మార్పులు లేకుండానే సిట్టింగులను కొనసాగించే ఆ పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పటి వరకు మార్పు చేర్పులు చేసిన నియోజకవర్గాలు ఏవైనా కనుక మళ్ళీ మార్పు చేర్పులు ఉంటాయేమో చూడాలి. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఒకేసారి లిస్టు ప్రకటించేసి ఎన్నికల సంగ్రామంలో దిగబోతున్నారు. రోజుకు 2-3 సభలు, ర్యాలీలు, సమీక్షలు, నెక్స్ట్ నిత్యం ఇంకా జనం మధ్యనే. అటు చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు కూడా బీజేపీతో పొత్తు పెట్టుకొని వాళ్ళు ఎన్నికల సంగ్రామంలో దూకబోతున్నారు. 144 నియోజకవర్గాల్లో టీడీపీ పోటీ చేస్తుంది. ఎప్పటిలాగే వాళ్ళు పొత్తులను నమ్ముకున్నారు. పొత్తులు లేకపోతే ఫలితం ఎలా ఉంటుందో 2019లో చూశారు కాబట్టి. అండ్ వాళ్ళు కూడా ఈరోజు మిగిలిన ఇంకో 16 మందిని ఏం ప్రకటించాలి, ఆ లిస్టు కూడా ప్రకటించబోతున్నారు. ఎక్కడికక్కడ జనసేన, టీడీపీ వాళ్ళు తన్నుకుంటున్నారు, ఎక్కడికక్కడ గోల పెట్టుకుంటున్నారు, ఒకరికొకరు కలిసి పనిచేసే పరిస్థితి లేదు, ఎక్కడికక్కడ అసంతృప్తులు ఉన్నారు. మరి వాళ్ళంతా ఇవన్నీ సరి చేసుకొని ఎప్పుడు ఎన్నికల సంగ్రామంలో దిగుతారో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చూడాలి. మరొక వైపు బీజేపీ కూడా వాళ్ళకు కేటాయించిన నియోజకవర్గాల మీద వాళ్ళు కూడా దీన్ని ఒక వెన్నుపోటుగా భావిస్తూ ఉన్నారు. సో అక్కడ పోటీ చేస్తే అండ్ చంద్రబాబు చెప్పిన వాళ్ళకి టికెట్లు ఇస్తే పార్టీ నాశనం అయిపోతుంది అని చెప్పి వాళ్ళు కూడా వాళ్ళ ఢిల్లీ నాయకత్వానికి అయితే కంప్లైంట్ చేసి ఉన్నారు. సో వాళ్ళు సరి చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. జగన్ గారు అయితే చాలా ముందుగానే ఎన్నికల కురుక్షేత్రంలోకి అడుగు పెట్టేస్తున్నారు. ఎప్పుడో పెట్టారు సిద్ధం సభలతో, అండ్ ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్నీ ప్రకటించేసి నెక్స్ట్ దూకుతూ ఉన్నారు. ఈ రోజు నుంచి రోజు ఆంధ్రప్రదేశ్లో ఒక సునామీ లాంటిదే రాజకీయం. ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా ఒకడే అడిగేస్తున్నారు. అటు సైడ్ ఏమో ఇంకా చంద్రబాబు, బీజేపీ, pawankalyan, కేంద్ర మంత్రులు, లోకేష్, వీళ్ళు వాళ్ళు ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు ఇంకా జగన్ గారి మీద మూకుమ్మడిగా సభలు, సమావేశాలు, ర్యాలీల ద్వారా వాళ్ళు కూడా దాడి చేయబోతూ ఉన్నారు. అండ్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైతేనే ఎన్నికల కూడా అమల్లోకి వచ్చేస్తుంది. ఎక్కడికక్కడ ఇంకా ఫుల్ ప్లేట్ రాజకీయం చూడబోతూ ఉన్నాం. అల్టిమేట్గా ఏం జరుగుతుంది? జనాలు ఎవరిని ఆదరిస్తారు, ఎవరిని చీకొడతారు, ఎవరిని వ్యతిరేకిస్తారు, ఎవరిని ఆదరిస్తారు? ఇంకేముందిలే, నెల రోజుల్లో మ్యాక్సిమం ఎన్నికలు అయిపోతే సమాధానం దొరికేస్తుంది.